సార్ అధ్యక్ష చూడండి, ఏమంటే నుంచోమంటాడు బొత్స గారు, ఇట్ట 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 నుంచోండి నుంచోండి అంటాడు.
ప్లీజ్ ప్లీజ్
అక్కడ ఎవరికి ఎనర్జీ లేదు నుంచునేదానికి, ఎవరికి ఎనర్జీ లేదు ఆయన ఇటు నుంచోమంటాడు. ఏంటి అధ్యక్ష, గతంలో ఇట్లానే అసెంబ్లీలో కూడా మాజీ ముఖ్యమంత్రి గారు ఇట్లానేవారు, ఈయనేమో ఇట్లా అంటాడు.
ప్లీజ్ కూర్చోండి.
ఏంటి సార్ ఇది? నేను నుంచోమని చెప్పలేదు బొత్స గారు, మేము ఎవరు నుంచోమని చెప్పలేదు, మీరు నుంచోమని చెప్పారు.
ప్లీజ్ ప్లీజ్
నేను ఎవరు నుంచోమని చెప్పలేదు బొత్స గారు. థ్రెటెండ్ అనే పదం ఎక్కడ ఉంది? థ్రెటెండ్ అనే పదం ఎక్కడ ఉంది? I'm challenging, I'm challenging. Threatened అనే పదం ఎక్కడుంది?
ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్ కూర్చోండి.
బెదిరించమన్నారే, దాని వర్షన్ ఇంగ్లీష్ లో థ్రెటెండ్. వాకౌట్ చేయాలంటే తలుపు ఉంది, మీరు చేసుకోవచ్చు.
ప్లీజ్
We want.
Please కూర్చోండి. మీరు కూడా కూర్చోండి.
అధ్యక్ష, మేము ప్రివిలేజ్ చేస్తామని చెప్పాము, ఎందుకు భయపడుతున్నారు?
ప్లీజ్
థ్రెటెండ్ అనే పదం ఎక్కడుంది?
కూర్చోండి.
థ్రెటెండ్ అనే పదం ఎక్కడ ఉంది? I'm challenging, I'm challenging member. Threatened అనే పదం ఎక్కడుంది? బెదిరించామనవే, ఇంగ్లీష్ లో థ్రెటన్ అంటారు దాన్ని. పాపం మీరు నియమించిన వీసీస్కి ఇంగ్లీష్ కూడా రాదు భయ్యా.
సార్,
గ్రామాటికల్ మిస్టేక్స్ ఎన్ని ఉన్నాయో.
లోకేష్ గారు కూర్చోండి.
వీళ్ళని ప్రతిపక్షంలో కూర్చోబెట్టడానికి కారణం
మీరు నియమించిన వీసీలకి
ప్లీజ్ కూర్చోండి.
మీరెందుకు పోరాడుతున్నారా?
ఇంగ్లీష్ కూడా రాదు.
కూర్చోండి. మీరు ఇద్దరు కూర్చోండి.
ఏం చెప్పాలా? బేసిక్ 5th class grammar రాదు మీ వీసీలకి. అలాంటి వాళ్ళు వీసీగా నియమిస్తారు. I'm ready అధ్యక్ష, ప్రివిలేజ్ కి మూవ్ చేద్దాం. వాళ్ళు ఒప్పుకుంది అదే, ప్రివిలేజ్ కి మూవ్ చేయండి. Let privilege committee take action. I'm ready. Member threat అనే పదం ఎక్కడుందో let us discuss.
ప్లీజ్ ప్లీజ్
I'm ready అధ్యక్ష. థ్రెటెండ్ అనే పదం ఎక్కడుందో ఈరోజు డిస్కషన్ జరగాలి.
ప్లీజ్ కూర్చోండి.
అదే 17 మందిలో 5గురు చేశారు.
రెండు పార్టీలు కూర్చోండి.
5గురులో ఒకరు ఎవరు? రాజారెడ్డి గారి చెల్లెలు కోడలు. ఇంకొకరు ఎవరు? ప్రసాద్ రెడ్డి, వైకాపా కార్యకర్త.
మీ కార్యకర్త సుధాకర్
జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజులు వేడుకలు ఇంట్లో మన యూనివర్సిటీలో చేపిస్తారు.
కూర్చోండి ప్లీజ్. మంత్రి గారు, మంత్రి గారు,
ముఖ్యమంత్రి గారు విశాఖపట్నానికి వస్తే, విశాఖపట్నానికి ముఖ్యమంత్రి గారు వస్తే ఏకంగా పిల్లలు పంపిస్తారు రిసీవింగ్.
మంత్రి గారు
ఈయనతో పెద్ద ఘనకార్యం చేసినట్టు
సర్వేలు చేశారు. సర్వేలు.
పార్టీల కోసం సర్వేలు చేపిస్తారు.
ప్లీజ్ కూర్చోండి.
ఏంటి అధ్యక్ష ఇది? ఏంటి అధ్యక్ష ఇది?
కూర్చో మంత్రి గారు కూర్చోండి.
థ్రెటెండ్ అనే పదం ఎక్కడుందో చెప్పాలి.
మంత్రి గారు కూర్చోండి.
ఎల్ఓపి గారిని సవాల్ ఇస్తున్నా. Where is the word threatened?
The house is adjourned for 10 minutes.